మోంధా తుఫాన్ నేపథ్యంలో అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామంటూ రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వెల్లడించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కార్పొరేషన్ అధికారులు, కూటమి నాయకులతో కలిసి ఆర్యాపురం నల్లా ఛానల్ వద్ద పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులు చేపట్టిన చర్యలను ఆయనకు వివరించారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, తుఫాన్ను ఆషామాషిగా తీసుకుంటూ వైసీపీ నాయకులు ట్రోల్ చేయటం దారుణమన్నారు. నీట మునిగే ప్రాంతాల ప్రజలను సురక్షితంగా తరలించామని, 12 జేసీబీలు, నల్లా ఛానల్ వద్ద జనరేటర్లు సిద్ధం చేశామన్నారు. విద్యుత్ శాఖ తరపున 10 బృందాలు వెంటనే స్తంభాలు, చెట్లు తొలగించడానికి సిద్ధంగా ఉన్నాయన్నారు. కమిషనర్, ఇతర అధికారులు కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షిస్తున్నారని, కూటమి నాయకులు కూడా సహాయక చర్యలకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఆయన వెంట ఈఈ మదర్సా అలీ, చైర్మన్లు రెడ్డి మణి, మల్ల వెంకట్రాజు, కూటమి నాయకులు కాశీ నవీన్, కరగాని వేణు, దినేష్ కుమార్, చాపల చినరాజు, తుల్లి పద్మ తదితరులు ఉన్నారు.
ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిన్న మధ్యాహ్నం మొదలుకొని ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలోని ఈ వైఎస్ఆర్సీపీ బ్యాచ్ వాళ్ళు ట్రోలింగ్స్ చేస్తూ ఉన్నారు. ఎండ వస్తూ ఉంది, ఎందుకింత హడావుడి, వర్షం ఇంకా రాలేదు, వేచి చూస్తున్నాం అంటే చాలా ఎటకారంగా ఉంది. అంటే వాళ్ళకి ఆ విలువ తెలియట్లా. 1966లోని అప్పుడు జరిగిన కెలామిటీ, జరిగిన నష్టం, కోల్పోయిన ప్రాణాలు ఇవన్నీ గుర్తొస్తే అప్పుడు తెలుస్తుంది మనం ఎంత జాగ్రత్త పడుతున్నాం అన్నది, ఏం చేస్తున్నాం అన్నది. అవేమీ తెలియకపోవడం ఒకటి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇలాంటి కెలామిటీస్ ఎప్పుడు కూడా ఎదుర్కోవడం అన్నది పరిస్థితులు వాళ్ళకి రాలేదు కాబట్టి దాని విలువ తెలియట్లా. గతంలో ఉన్న అనుభవంతో ఇప్పుడు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటున్నాం. సిటీ పరంగా మనకి నీట మునిగే ప్రాంతాలన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నీట మునిగే ప్రాంతాలన్నింటిలో కూడా మోటార్స్ అన్నీ కూడా రన్నింగ్లో పెట్టడంతో పాటు in case power break down అయితే ఎలాగన్న దాని మీద ఆలోచించి జనరేటర్స్ కూడా పెట్టున్నాం. ఆ జనరేటర్స్ అన్నీ కూడా రన్నింగ్లో పెట్టుకొని ఉన్నాం. అది కూడా వెరిఫై చేస్తున్నాం లాస్ట్ 2 డేస్గా. అలాగే ఒక 15 జేసీబీస్ కూడా తెచ్చుకొని ఉన్నాం స్టాండ్ బై కింద. అలాగే పవర్ డిపార్ట్మెంట్ వారితో కూడా డిస్కస్ చేసాం. ఎక్కడైనా పవర్ బ్రేక్ డౌన్ అయితే కారణాలు మ్యాక్సిమం సిటీ పరంగా ఈ పెద్ద పెద్ద చెట్లన్నీ ఒరిగిపోవడం వల్ల, పడిపోవడం వల్ల, కొమ్మలు వీటి వల్ల వస్తుంది. అలాగే అలా పడిగిన మరుక్షణమే ఒక 10 టీమ్స్ని అవంతా కూడా ట్రీస్ అన్నీ కూడా కట్ చేసి వాటన్నిటిని కూడా తొలగించడానికి జేసీబీస్ టీమ్స్ కూడా అలర్ట్గా పెట్టుకొని ఉన్నాం. అంటే మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. కమిషనర్ గారు ఇదే పని మీద కమాండ్ రూమ్ పెట్టుకున్నారు. అక్కడి నుంచే మొత్తం అంతా రివ్యూ చేసుకుంటున్నారు. మేము కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. మెయిన్ ప్రధానంగా నగరంలోని ఎక్కడ ఎక్కడ నీటి మునిగినా అంతా కూడా వెళ్ళాల్సింది నల్లా ఛానల్ మించి. అక్కడ కూడా ఏ విధంగా ఉన్నాయన్న దాన్ని అరేంజ్మెంట్స్ అధికారులతోటి సమీక్షించడం జరిగింది. కూటమి నాయకులు అందరూ వచ్చారు. ఎక్కడికక్కడ మా నాయకులు కూడా అప్రమత్తంగా ఉన్నారు.